అబ్బాయిపల్లిలో medical College నిర్మించే వరకు We want! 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 We want!
అభివృద్ధి కోసం మాత్రమే అనేటటువంటి విషయాన్ని ప్రజలు గమనించాలి. kodangal బిడ్డలు అంటే పట్టణ ప్రజలే కాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు, విద్యావంతులు, యువకులు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా రావాలి. ఈ పోరాటం అనేది ఈ రోజుతో ఆగదు. ఈ పోరాటం kodangal అభివృద్ధి చెందేదాకా ఈ పోరాటం శాంతియుత వాతావరణంలో కొనసాగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ ప్రజలు, యువకులు, సంఘాల నాయకులు అందరూ కూడా దీన్ని ఒకసారి ఆలోచించి స్వచ్ఛందంగా ఈ సంఖ్య వేలకు చేరాలి. ఈ పోరాటంలో పాల్గొనే వారి సంఖ్య వేలల్లో కనపడాలి. అప్పుడే ఈ ప్రాంత సమస్యలు ముఖ్యమంత్రి గారికి కనపడతాయి. అప్పుడే ఈ ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది. ఎవరంతటా వాళ్ళు ఉంటే కాదు, ఎవరో కొట్లాడితే ఏమో వస్తుంది అనుకుంటే ఇది అపోహ. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి ప్రత్యేకంగా విన్నవించుకుంటూ ముగిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటూ రోజు రోజు తమ సమయాన్ని కేటాయిస్తున్నటువంటి, ఈ రోజు సమయాన్ని కేటాయించి ముఖ్యంగా ఇందులో భాగస్వాములు అయినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. దానితో పాటు ఇక్కడ దీని ప్రచారంలో లేదంటే ప్రచారం చేయడానికి వచ్చినటువంటి మీడియా బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.